తిరగ తిప్పేసి ఎర్రగా అయితే వచ్చేసినాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే వీడియో వచ్చి పెసరపప్పు గారెలు అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిమ్మ చెట్టు అయితే పురుగు పట్టేసింది, జీడ పట్టుంది, అయినా ఎగురేసుకొని బాగా వస్తుంది. అంత ఏం కాయలు కాస్తుందో తెలియదు.
కాయలు కాస్తే పులుసు అన్నం చేస్తాం, ఊరగాయ చేస్తాం.
పెసరపప్పు అయితే ముందుగా అయితే నానబెట్టేసుకున్నాను. అంటే అరగంట అవుతుంది నానబెట్టి, మెత్తగా అయితే నానిపోండాయి. ఇప్పుడైతే ఇటునైతే వడకట్టుకుంటా.
మామూలుగా నీళ్ళతోటి పోసేస్తే అయిపోద్ది కదా.
నీళ్ళు లాగేసుకుంటుంది పప్పు కదా ఇదే, లాగేసుకుంటుంది. నీళ్ళన్నీ ఒడిసిపోవాలి బాగా. నీళ్ళైతే వంగిపోయినాయి బాగా. ఇప్పుడైతే రోట్లో వేసుకొని రుబ్బుకుంటా. చిన్న రోలు.
చిన్న రోలా?
నీళ్ళు వేసుకోకుండా రుబ్బుకోవాలి, అంటే ఊరికే మెత్తం వచ్చేస్తుంది అనమాట. అందువల్ల
నీళ్ళు వేసుకోకుండా, నీళ్ళు వేసుకుంటే
మెత్తంగా వచ్చేస్తుంది, నీరు నీరుగా అయిపోతుంది.
పెసల పప్పుతో ఇన్నాళ్ళ పెళ్ళిళ్ళకి పప్పు అని చేసేది,
పప్పు వేసేది,
పప్పు వేసేది పెళ్ళిళ్ళల్లో. ఇప్పుడు ఒక పప్పు కూడా వేయటం వల్ల పెళ్ళిళ్ళల్లో ఏమో కానీ
ముద్దపప్పునా నెయ్యి,
నెయ్యి పప్పు అనేసేది భలే ఉండేది అప్పుడు. అంటే పెసలు కైలలో ఈ సందు ఇక్కడ ఏడైనా బండేది అట్నే నూరేసేదను నానేసి పెసల పప్పు అదేరే. ఈ తెల్లపప్పు ఉండేదిలే, పెసల పప్పు ఊరికి పైన పొట్టు ఎగురుకునేది అట్ట అట్ట.
నీళ్ళు వేయకున్నా కూడా చెమ్మ అయితే వచ్చేసింది అనమాట, నీరు బాగా వచ్చేసింది. నీళ్ళు లేకుండా వడకట్టినా కూడా నీరు అట్ట వచ్చేస్తుంది మెత్తగా. కొంచెంసేపు రుబ్బేసి తీసేస్తా.
జీలకర్ర అయితే ఒక స్పూన్ వేసుకొని రుబ్బుకుంటున్నా. మెదిగిపోయింది, తీసి పెట్టేసుకుంటున్నా.
బాగా మెత్తగా మెదిగిపోయిందా? రైట్.
కొత్తిమీర అయితే సన్నగా తరిగి ఇందులో అయితే వేసుకుంటా.
సన్నంగా తరిగి వేసుకుంటే మంచిదన్నమాట.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా, రుచికి తగినంత కొంచెం అయితే వేసుకున్నా. ఎక్కువ వేసుకుంటాం మరి నీరు అయిపోతుంది. మొత్తం కలిపేసుకొని బాగా కలిపేసుకుంటున్నా. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే ఏడయింది, వడ అయితే చేసుకుంటున్నా. నీళ్ళు అయిపోయినాయి కూడా చూడప్పుడు జావ జావ అయిపోయింది పెసల్లా, అందువల్ల.
ఉప్పేసేలా కట్ట వచ్చిందనమాట.
మరి జాగ్రత్తగా చేయాలి, మినపొడ మాత్రం కాదు ఇది, ఊరినే నెమ్మ అయిపోతుంది.
తిరగ తిప్పేసి ఎర్రగా అయితే వచ్చేసినాయి. రేపు సముద్రం దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాము అనుకున్నాం ఈరోజు, కానీ బయట వాన గాలి తుఫాన్గా ఉంటుండే,
గాలి ఎక్కువగా ఉంది,
గాలి ఎక్కువగా ఉంది. సముద్రం దగ్గర ఇంకా ఇసురుగా ఉంటుంది. ఈడ గాలి లేకపోతే సముద్రం ఒడ్డున గాలి జాస్తిగా ఉంటుంది,
అందుకని వడ చేసుకుంటున్నాం.
అందుకని ఈరోజు ఇంటి దగ్గర ఉండి ఇంకా ఏమి చేసేది ఏమి లేక వడ అయితే చేసుకుంటున్నాం. వడలేకి చికెన్ కానివ్వండి వేసుకొని తింటే చికెన్ సూపర్గా ఉంటుంది. కానీ చికెన్ అయితే వేయలేదు, చికెన్ తినకూడదని.
జ్వరం వల్ల చికెన్ తినకూడదు, అందువల్ల అయితే టమాటా కారం అయితే చేస్తా, చట్నీ కారం బాగుంటుంది. కారం లేదు దీంట్లో తీసేస్తున్నా.
తీసేసి. ఎర్రగా బాగా వచ్చింది.
ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను కర్రపిండి.
ఎండ కాస్తే సముద్రం దగ్గరికి వెళ్ళి బీచ్లో వీడియో తీయాలి. మళ్ళీ చేపలు పట్టేది వలగాడదామంటే ఇంకా కుదరలేదు. రెడీ అయిపోయినాయి వడలైతేను.
ఇట్లయితే చట్నీ అయితే చేసాను, టమాటా చట్నీ. టమాటాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎర్రగడ్డ, తెల్లగడ్డ మొత్తం వేసి మిక్సీ అయితే పట్టుకొచ్చా. ఇప్పుడు తిరగబోస్తున్నా. ఆవాలు వేసుకుంటున్నా, జీలకర్ర కొంచెం వేసుకుంటున్నా, కరివేపాకు,
నూనెలోకి తిరగమాత, పొగ వస్తుంది.
నూనెలో కొంచెంసేపు ఉడకనిచ్చి తీసేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. వడ టమాటా చట్నీ అయితే చేసాను, రెడీ అయిపోయింది.
పెసరపప్పు సిల్లిగారి ఎలా ఉంటుందో రుచి చూసి చెప్తాను, చూడండి. కారం అయితే మరిగింత పడిపోయింది. ఈ కారం వేసుకొని ఇందులోకి చికెన్ వేసుకొని అయినా తినొచ్చు.
కారం లేదు, టమోటాలు వేసుండ్రా.
టమాటాలు వేసుకొని సూపర్.
వర్షాకాలంలో వేడివేడిగా పెసరపప్పు గారెలు.
అబ్బా, కారం కారంగా ఉంది. పెసరపప్పు గారెలు అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. వర్షాకాలం అని ఇలా చేసుకుని ఈ వడలతో అయితే కూరగాయలు చేస్తున్నాము. అంతకుముందు వీడియోలోను వడలు అయితే మంచి టేస్టీగా ఉన్నాయి, సూపర్.
ఇదండి ఈరోజు వీడియో అయితేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.